హరే కృష్ణ. మన INDOOR NIZAMABAD పట్టణ వాసులందరికీ చాలా శుభకరమైన వార్త ఏంటిదంటే, మన శ్రీ జగన్నాథ్ పురిలో జరగబోయే శ్రీ జగన్నాథ్ రథయాత్ర లాంటి జగన్నాథ్ రథయాత్ర మన పట్టణంలో జరగబోతుంది పన్నెండో తారీఖు రోజు ఈ నెల. చాలా ఘనంగా లాస్ట్ ఇయర్ కూడా చాలా ఘనంగా సెలబ్రేషన్ చేశాము. ఈసారి కూడా ఇంకా పెద్ద ఎత్తున సెలబ్రేషన్ చేద్దామని ప్రయత్నం చేస్తూ ఉన్నాము. సో దానికి అనేక విభిన్న ప్రదేశాల నుంచి భక్తులందరూ వచ్చి సహకరణ కూడా చేస్తూ ఉన్నారు. అందరూ సేవలు కూడా చేస్తూ ఉన్నారు. పట్టణంలో వాసులు కాకుండా చుట్టుపక్కల గ్రామాల వాసులు కూడా చాలా సేవల్లో నిమగ్నమయ్యారు. గత నెల రోజుల నుంచి ఈ యొక్క ప్రోగ్రానికి అరేంజ్మెంట్స్ జరుగుతూ ఉన్నాయి. సో భగవంతుడి యొక్క కృప కటాక్షం ఎలా దొరుకుతుంది అంటే భగవంతుని యొక్క సేవ చేయడం ద్వారా, సేవ ఆనందం. ఈ ప్రపంచంలో అన్నిటికన్నా గొప్పది భగవంతునికి సేవ చేసి తర్వాత లభించే ఆనందం ఇంకా ఎన్ని కోట్లతోని కొనుక్కున్నా దొరకని ఆనందం ఈ సేవ ఆనందంలో ప్రాప్తవుతుంది. అందుగురించి భగవంతుని సేవ చేయడము చాలా భాగ్యవంతం. అందుకనే శాస్త్రంలో ఏమని చెప్తుందంటే, బ్రహ్మాండ భ్రమతి కోన్ భాగ్యవాన్ జీవ గురు కృష్ణ ప్రసాదే పాయ భక్తి లతాబీజ. ఈ సమస్త బ్రహ్మాండంలో అనేక సంఖ్యల జీవులు ఎంతో ఉన్నప్పటికీ కూడా భ్రమితే కోన్ భాగ్యవాన్. భ్రమితే అంటే సమస్త లోకాలలో తిరుగుతూ పుడుతూ పుడుతూ పునరపి జననం పునరపి మరణం పునరపి జననం పునరపి జ జఠరే శయనం. సో అలా జరుగుతూ ఎంతో జీవులు ఈ భ్రమిస్తూ ఉన్నారు అనేక శరీరాల్ని ప్రాప్తి చేసుకున్నప్పటికీ. సో మనుష్య జన్మ దొరికి ఎవరికైతే భ్రమితే కోన్ భాగ్యవాన్ జీవ, జీవ అంటే ఆత్మ. సో ఆ జీవ మనుష్య జన్మ ప్రాప్తి చేసుకొని భగవంతుని సేవ చేసే చేయడానికి యోగ్యత కలుగుతుందో, భగవంతుని సేవ చేయడానికి భాగ్యం అవకాశం దొరుకుతుందో వాళ్ళు రియల్ అయిన భాగ్యవంతులు అని చెప్పి శాస్త్రాలు చెప్తుంది. సో అందుగురించి ఉత్సాహం మహోత్సవాలు అని చెప్పి ఎప్పుడైతే శాస్త్రం చెప్తుందో, మహోత్సవాలు అని అంటే ఏంటిదంటే అందరి జీవుల్ని ఆ యొక్క ఒక దగ్గరికి తీసుకొచ్చి ఆ యొక్క స్వామివారి యొక్క సేవని లో నిమగ్నం చేయడానికి ప్రయత్నం చేస్తుంది ఉత్సాహం. ఉత్సాహం ద్వారా సంతృప్తి పడేది ఎవరు అని అంటే ఆత్మ. అందుకనే మ శరీరానికి సుఖము, బట్ ఎన్ని ఎంత సుఖం ఇచ్చినా ఈ శరీరం ఒకరోజు మన నుంచి క్షీణించి పోతుంది. మరి శాంతి ఎక్కడ ప్రాప్తి అవుతుంది అని అంటే, శాంతి మనం ఎంత ధన సంపత్తి ఇచ్చినా, ఎంత ఐశ్వర్య వైడూర్యాలు ఇచ్చినా, కీర్తి ప్రతిష్ట ప్రతిష్టలు ఇచ్చినా మనసు శాంతి పొందదు. ఎందుకంటే అంతులేని కోరికలు. బట్ శాంతి ఎక్కడ ఎలా లభిస్తుంది అంటే మనసుకు హరినామ సంకీర్తనము, మహామంత్ర, మా అంటే మనసు, త్రా అంటే త్రాయించడం. ఈ హరినామ సంకీర్తనంలోనే మనసుని శా నియంత్రించుకోగలుగుతాము. శాంతియుతగా మనము ప్రాప్తి చేసుకునే అవకాశం ఉంటుంది. సో శాంతికి మనసుకు కావాల్సింది శాంతి. శాంతి ఎలా ఉపలబ్ధం అంటే మంత్ర అంటే హరినామ, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ యొక్క నామం ద్వారానే మనం శాంతి ప్రాప్తి చేసుకోగలుగుతాం. మరి ఆనందం ఎక్కడికి వెళ్ళి వస్తుంది అని అంటే, ఆనందము ఈ ప్రపంచంలో ఏ ఏ మార్గంలో కూడా రాదు. ఆనందం కేవలం ఒక ఆధ్యాత్మిక మార్గంలోనే ఆనందం వస్తుంది. ఆత్మకు కావాల్సిందే ఆ ఆ భగవంతుని యొక్క సంపర్కం. సో ఆ సంపర్కము భగవంతునితో సంబంధం ఎప్పుడైతే ఏర్పడుతుందో ఆత్మ ఆనందిస్తుంది అన్నమాట. అందుకని ఆనందం ఎక్కడి నుండి వస్తుంది? ఆత్మ నుంచి. సో అందుగురించి ఆత్మకు సంబంధించిన కార్యక్రమం ఈ సత్సాంగత్యము. ఈ సజ్జన సాంగత్యము భగవంతుని సేవ చేయడం ద్వారానే ఈ సేవ ఆనందం ప్రాప్తి అవుతుంది అని చెప్పి శాస్త్రాలు చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా మన గత ఆరు సంవత్సరాల నుంచి మన NIZAMABAD INDOOR పట్టణంలో మన సనాతన ధర్మాన్ని అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ తరపున ప్రచారం జరుగుతూ ఉంది. చాలా గంభీరంగా మన పట్టణవాసులు కూడా చాలా ఉత్సాహపూర్వకంగా పాల్గొంటా ఉన్నారు. ప్రతి ఆదివారము ఈ యొక్క సత్సంగంలో భజన, కీర్తన, భగవద్గీత ప్రవచన, మహారతి జరుగుతూ ఉంది. మళ్ళీ ప్రతి ఉత్సాహాలు సెలబ్రేషన్ చేస్తూ ఉన్న శ్రీరామనవమి కానీ, దీపావళి, కార్తీక మాసం కానీ, గోవర్ధన పూజ కానీ, శ్రీకృష్ణ జన్మాష్టమి ఆర్ ఇంకా అనేక భగవద్గీత, గీతా జయంతి సందర్భాలు కానీ, ఎన్నో అనేక ఫెస్టివల్స్, నరసింహ చతుర్దశి కానీ అలా సెలబ్రేషన్ చేస్తూ ఉన్నాము. సో చాలామంది దీని పట్ల ఆసక్తి పెంపొందించుకోగలుగుతున్నారు. ఎందుకు అని అంటే భగవంతుని యొక్క కార్యము అందరికీ దొరకదు. దొరికిన వారికి భగవంతుని యొక్క అనేక గొప్ప కృపా కటాక్షం ఉంటుంది కాబట్టి. సో ఈ జగన్నాథ యొక్క మహాత్మ్యం ఏంటిది అని అంటే, మీ అందరికీ తెలిసిన విషయమే, జగత్ నాథ్ జ ఈ సమస్త లోకాలకు నాథుడు. నాథుడు అంటే ఏంటిది అంటే రక్షకుడు, పోషకుడు, ఆరు పతి అంటే భర్త, భర్త అంటే ఏంటి పోషకుడు అన్నమాట. సమస్త జీవులకు స్వామి జగన్నాథ్. ఆ స్వామి యొక్క విశిష్టత ఏంటిది అని అంటే ఈ కలియుగములో ఆ స్వామి యొక్క జగన్నాథ్ యొక్క ముఖ్య విశిష్టత ఏంటిది అని అంటే ఆ రూపంలో అవతరించి దీనహీనుల్ని ఉద్ధరింపజేయడానికి స్వామివారు ఈ కలియుగ జనులకు చాలా శ్రేయాభిలాషిగా, అంటే నిరంతరం స్వామి శ్రేయాభిలాషే ఆ దీనబంధు స్వామి అయినప్పటికీ కూడా ఈ కలియుగంలో జగన్నాథ స్వామి నయనపథగామి భవాతుమి. ఆ జగన్నాథ స్వామి ఏం చే ఈ రూపంలో అవతరించడం అంటే యాక్చువల్లీ పూర్వము శ్రీ ఇంద్రద్యుమ్న స్వామి మహారాజ్ అనే గొప్ప రాజు ఉండేవాడు. ఆ రాజు భగవంతుని యొక్క చాలా శుద్ధ భక్తుడు. సో అక్కడ జగన్నాథ్ పురిలో నీలాచల పర్వతం అని ఒక గొప్ప పర్వతం ఉండేది. ఆ పర్వతం పైన భగవంతుడు అవతరించి ఈ యొక్క ఇంద్రద్యుమ్న స్వామి మహారాజుకు కలలో వచ్చి చెప్పాడనమాట, ఓ రాజా, నేను నీలాచల పర్వతం పైన నేను ప్రకటమయ్యాను, నన్ను తీసుకెళ్ళి ఇక్కడ మందిరాన్ని స్థాపితం చేసి నిర్మించి నన్ను ఆరాధన చేయడానికి ప్రయత్నం చేయ అని చెప్పి చెప్తే ఆ నీలాద్రి నీలా నీలాచల పర్వతం పైన వెతకడానికి తన ఒక అసి బ్రాహ్మణుని పంపించాడనమాట. సో బ్రాహ్మణుడు పంపి నీలా నీలాచల పర్వతంలో వెతకడానికి వెళ్ళాడు. అక్కడ అంత పెద్ద పర్వతము ఆ జ ఒరిస్సాలో వెతకడం చాలా కష్టము. అప్పుడు ఏమైపోయింది, ఆ బ్రాహ్మణుడు వెతుకుతూ వెతుకుతూ ఒక అడవివాసి ఉన్నాడనమాట. ఆ అడవివాసి కుటీరంలోకి వెళ్ళి వెళ్ళాడు. అయ్యా, నేను ఇలా చీకట్లో ఉన్న రాత్రిలో ఇక్కడ రాత్రి అయిపోయింది, నేను ఇక్కడ ఉండడానికి కొంచెం ఒక రాత్రి చోటిస్తారా అని చెప్పి ఆ యొక్క బ్రాహ్మణుడు వాళ్ళకి అడిగాడు అనమాట, ఆదివాసులకు. సో అతను ఏమన్నాడు, సరేనయ్యా మీరు బ్రాహ్మణులు కదా, మీరు ఉండండి ఇక్కడ అని చెప్పి. ఎందుకంటే సహజంగానే మనం బ్రాహ్మణులకు చాలా రెస్పెక్ట్ ఇస్తూ ఉంటాము, ఇది మన యొక్క సనాతన ధర్మం మనకు. సో అప్పుడు ఆ యొక్క వ్యక్తి, ఆ బ్రాహ్మణుడు అక్కడే ఉన్నాడు ఒక రోజు రెండు రోజులు. సో తర్వాత ఏమైపోయింది, ఆ బ్రాహ్మణుడు అడిగాడు, ఏమనుకున్నాడంటే ఇతను మీరు ఎక్కడికి వెళ్తున్నారు, మీరు ప్రొద్దున వెళ్తున్నారు, మళ్ళీ తర్వాత తిరిగి వచ్చినప్పుడు చాలా నీ శరీరం నుంచి చాలా సుగంధ వాసన వస్తూ ఉంది, ఈ సుగంధ వాసన ఎలా వస్తూ ఉంది అని అంటే, ఏ ఎందుకులే అని చెప్పి ఆ యొక్క అడి అడవివాసి అన్నాడు అనమాట. సో అతనికి ఒక కూతురు ఉంది. ఆ కూతురుకి అడిగాడు, మీ నాన్న ఎక్కడికి వెళ్తాడు అని అంటే, మా నాన్న ఇది ఇక్కడ భగవంతుని సేవ చేయడానికి వెళ్తాడు ఇక్కడ అని చెప్పి అన్నాడు అనమాట. ఓ అలాగా అని చెప్పి ఆ బ్రాహ్మణుడు మనసులో పెట్టుకొని ఏం చేశాడు అంటే, ఈ యాక్చువల్లీ ఈ వ్యక్తే ఆ యొక్క ఇంద్రద్యుమ్న స్వామి మహారాజు యొక్క స్వామివారి సేవ చేసి చేయడానికి వెళ్తా ఉన్నాడు. సో ఆ జాడ వెతకాలి అని అంటే ఇతన్ని నేను ఎలాగైనా నేను అదుపులో ఉంచుకోవాలి, ఆధీనంలో తీసుకోవచ్చుకోవాలి అని చెప్పి ప్లాన్ చేసి ఏం చేశాడు ఆ బ్రాహ్మణుడు, అతనికి ఉన్న కూతుర్ని నుంచి వివాహం చేసుకోవాలని ప్రయత్నం చేశాడు అనమాట. సో అప్పుడు ఆ యొక్క ఆదివాసీకి అడిగాడు, మీ యొక్క కూతురు ఉంది కదా, నేను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అని అంటే అప్పుడు ఆ యొక్క ఆదివాసీ అన్నాడు, అయ్యా మీరు బ్రాహ్మణులు, మీరు అడగడం వల్ల మీరు అడుగుతున్నారంటే ఎంతో భాగ్యం మాకు, సరే మరి నేను నా కూతురునిచ్చి పెళ్లి చేసి వివాహం చేసి ఇస్తానని చెప్పి అతను ఒప్పుకున్నాడు. వివాహం చేసిన తర్వాత అప్పుడు వాళ్ళ భార్యకు అన్నాడు అనమాట, చూడు మీ నాన్న రోజు ఎక్కడికి వెళ్తున్నాడు అని అంటే అదే స్వామివారికి ఆరాధన చేయడానికి వెళ్తున్నాడు అంటే మరి నన్ను తీసుకెళ్ళమని చెప్పి చెప్పాడు. సో భర్త చెప్పాడు కదా అని చెప్పి నాన్నకెళ్ళి ఆ యొక్క కూతురు వ్యక్తపరచుకున్నది, భర్తని ఎలాగైనా తీసుకెళ్ళాలి మీ అల్లుడిని అని చెప్పి అంటే అప్పుడు అతను ఏమన్నాడు, సరే మరి నేనైతే ఎవరిని తీసుకెళ్ళను, కానీ నువ్వు అంటున్నావు కాబట్టి తీసుకెళ్తాను, కానీ ఒక షరతు, కళ్ళు కట్టి ఆ బ్రాహ్మణునికి నేను తీసుకెళ్తాను అని చెప్పి అన్నాడు. ఆ బ్రాహ్మణుడు సరే అని ఒప్పుకున్నాడు. సో ఆ బ్రాహ్మణుడు ఏం చేశాడంటే కొన్ని నువ్వులు చేతిలో పట్టుకొని ఆ నువ్వులని పట్టుకొని ఆ బ్రాహ్మణుడు ఎప్పుడైతే ఆ బ్రాహ్మణుడు కళ్ళు కట్టారో ఆ బ్రాహ్మణుడు ఆ యొక్క ఆదివాసీ యొక్క సాంగత్యంలో దర్శనం చేసుకోవడానికి వెళ్తూ ఉంటే అతను స్లోలీ స్లోలీ నువ్వులు కొన్ని అక్కడక్కడక్కడ వదులుకుంటూ వదులుకుంటూ వెళ్ళాడు అనమాట. వెళ్ళి అక్కడికి ఎప్పుడైతే వెళ్ళారో అక్కడికి స్వామివారి ద దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ ఆదివాసి కళ్ళు తీసేసాడు, కళ్ళు కట్టి నెయ్యి పట్టి తీసేసి చూపించాడు. అదే మూమెంట్లో స్వామివారు అక్కడ నుండి అప్రకటమైపోయారు అనమాట. అప్రకటమైపోయేసరికి అప్పుడు అయ్యో స్వామి అని చెప్పి ఆ అడవివాసి చాలా ఏడ్చాడు. నా స్వామిని ఏం చేశావు, నువ్వేం చేశావని. అయ్యో నేనేం చేయలేదని చెప్పి బ్రాహ్మణుడు అన్నాడు. సరే అని చెప్పి ఆ యొక్క బ్రాహ్మణుడు మళ్ళీ ఇద్దరు తిరిగి కిందికి వచ్చేసారు. సో అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఏం చేశాడు, రాత్రిలోనే అక్కడి నుంచి తప్పించుకొని ఇంద్రద్యుమ్న స్వామి మహారాజ్ దగ్గరికి వచ్చి, అయ్యా రాజా, నేను ఆ స్వామివారి యొక్క జాడ వెతికాను, స్వామివారు పలానా ప్లేస్లో ఉన్నాడు, నేను మిమ్మల్ని తీసుకెళ్తానని చెప్పి ఆ ఇంద్రద్యుమ్న స్వామి మహారాజుని తీసుకెళ్లాడు. ఎలా తీసుకెళ్లారు అంటే ఆ యొక్క నువ్వులు వదులుకుంటూ వెళ్ళేసరికి పోయి తిరిగి వచ్చి మళ్ళీ పోయేసరికి ఆ సమయం వర్షాకాలంలో ఆ నువ్వుల చెట్లన్నీ పెరిగిపోయాయి అన్నమాట. సో ఆ చూ చెట్లను చూసుకుంటూ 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 ఆ జాడకెళ్ళి వెళ్ళేసరికి మళ్ళీ స్వామివారు అక్కడ ఉన్న స్వామి మా అప్రకటమైపోయారు రాజుని చూసి. అప్పుడు ఆ యొక్క రాజు మళ్ళీ ఇద్దరు దుఃఖితులై మళ్ళీ తిరిగి వచ్చారు. సో రాజు చాలా ఏడ్చాడు అనమాట. సో ఆ జగన్నాథ్ స్వామి మహారా జగన్నాథ్ స్వామి కలలొచ్చి, ఓ రాజా, నేను ఇప్పుడు ఒక దారు రూపంలో నేను ఇక్కడ ప్రకటమయ్యాను, ఆ సముద్ర తీరాన నన్ను తీసుకెళ్ళు అని చెప్పి చెప్పాడనమాట. సో అప్పుడు మళ్ళీ ఆ స్వామి ఆ మంత్రులకు చెప్పి ఆ యొక్క స్వామివారి యొక్క దారు రూపం అంటే దారు అంటే కట్టే, ఒడియాలో కట్టెని దారు అంటారనమాట. సో స్వామివారు ఆ దారు కట్టె రూపంలో ప్రకటమయ్యాడు. సో ఆ రాజా ఆ కట్టెని తీసుకొచ్చి ఆ యొక్క మూర్తిలాగా శిల్పిని కి ఇచ్చి విగ్రహాన్ని చేయించడానికి ప్రయత్నం చేశాడు. సో ఆ శిల్పి ఎలాగంటే చాలా వయసు గల వ్యక్తి, రేపో మాపో చనిపోయేలాగా అలా ఉన్న వృద్ధుడు అన్నమాట. ఆ వృద్ధుడు ఎవడో కాదు, యాక్చువల్లీ వాళ్ళు అతను విశ్వకర్మ. సో విశ్వకర్మ స్వర్గలోకం నుంచి వచ్చి స్వామివారి మూర్తిని చేయడానికి వచ్చాడనమాట. సో ఆ యొక్క విశ్వకర్మ ఏమన్నాడంటే, చూడు రాజా, నేను స్వామివారి విగ్రహం చేయడానికి సిద్ధంగానే ఉన్నాను, కానీ అయినప్పటికీ మీరు నాదొక షరతు, నాకు నలభై రోజుల టైం కావాలి, అప్పటి వరకు మీరు డోరు పెట్టేసి ఎప్పుడు తలుపు డోర్ తీయకూడదు, నన్ను అలాగే ఉండాలి, నేను నా పని నేను చేసుకుంటాను, కంప్లీట్ స్వామివారి యొక్క అవతారం కంప్లీట్ అయిన తర్వాత నేను బయటకు వస్తాను అని చెప్పి అన్నాడు అనమాట. సో అప్పుడు ఆ యొక్క రాజా సరే ఒప్పందం ఒప్పుకొని రాజు సరే అన్నాడు. సరే అన్న తర్వాత పది రోజులు అవుతుంది, కంటిన్యూ టాక్ టాక్ శబ్దం వస్తూ ఉంది. సడన్లీ ఉన్నట్టుండి ఒక పది పదిహేను రోజులకు ఏమైపోయింది, ఆ యొక్క రాజు శబ్దాన్ని వింట వినబడతలేదు. వాళ్ళ భార్య గుండీచా దేవి వచ్చి, మహారాణి వచ్చి అంటుంది, ఓ రాజా, అతను యాక్చువల్లీ ఆ వృద్ధుడు ఉన్నాడో పోయాడో, ఆహారం లేదు, నీళ్లు లేవు, ఆకలి దప్పిక లేకుండా ఎలా సేవ చేయగలుగుతున్నాడు అతను, చూడు అతను ఉన్నాడో లేదో అని చెప్పి అంటే అతనికి రాజాకు కూడా డౌట్ వచ్చి ఆ డోర్ ఓపెన్ చేసేసరికి ఆ విశ్వకర్మ అన్నాడు, ఓ రాజా, నువ్వు ఇచ్చిన మాట తప్పు తప్పావు, నేను చెప్పాను నువ్వు నలభై రోజుల వరకు నువ్వు యాక్చువల్లీ డోర్ తీయకూడదని చెప్పి నువ్వు డోర్ తీసావు, కాబట్టి ఇప్పుడు నేను ఈ విగ్రహాలను ఇలాగే వదిలేస్తున్నాను, నేను వెళ్ళిపోతున్నానని చెప్పి అదృశ్యమైపోయాడు అనమాట. అప్పుడు రాజు చాలా ఏడ్చాడు, ఇంద్రద్యుమ్న రాజు ఏడ్చి, అయ్యో నేనేం చేయాలి, ఇంత ఘోరమైన పరిస్థితి, నా స్వామికి ఆ రూపం అదూరంగా ఉండిపోయింది అని చెప్పి ఏడుస్తుంటే రాత్రిలో జగన్నాథ స్వామి కలలో వచ్చి, ఓ రాజా నువ్వు ఏడవకు, నా ఇష్టానుసారంగానే జరుగుతుంది, నేను ఇలాగే ఈ కలియుగంలో రాబోయే కలియుగంలో నేను జ ఈ దర్శనాన్ని ఇస్తాను అని చెప్పి ఇది సత్యయుగంలో జరిగిన లీల. అప్పుడు ఆ రాజా కు చెప్పాడన్నమాట, ఈ కలియుగంలో నేను ఇలా దర్శనమిస్తాను, సో నువ్వు ఒక పని చేయు, నాకు ఒక మందిరాన్ని నిర్మించి ఆ మందిరంలో నన్ను అభిషేకం చేసి నన్ను ప్రతిష్టాపించు స్వామి రాజా అని చెప్పి ఆ స్వామివారు జగన్నాథ్ చెప్పాడు అన్నమాట. సో జగన్నాథ్కు స్వామివారికి ఆ యొక్క బ్రహ్మదేవుడు వచ్చి ఆ యొక్క గంగా నీళ్లు తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. ఒరిస్సాలో గంగాదేవి లేదు, మరి గంగా నీళ్ళు ఎక్కడి నుంచి తీసుకురావాలి అని అంటే బ్రహ్మదేవుడు ఏం చేశాడంటే గంగాదేవిని ఆహ్వానించాడు. గంగాదేవి అక్కడ శ్వేత గంగ రూపంలో మందిరం పక్కనే పెద్ద కోనేరులాగా ప్రకటమైందనమాట. అందులోంచి నూట ఎనిమిది కలశాలు తీసుకొచ్చి అందులో స్వామివారి యొక్క ఆ యొక్క అభిషేకం చేసి భగవంతుని స్థాపితం చేశారు. సో ఆ తర్వాత స్వామివారిని జగన్నాథ రథ యాక్చువల్లీ స్టార్ట్ చేశారనమాట. జగన్నాథ రథయాత్ర ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ద్వాపర యుగంలో ఎప్పుడైతే శ్రీకృష్ణ భగవానుడు ద్వారకకి వెళ్ళాడో, ఆ ద్వారకకి వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి శరత్ పౌర్ణిమ రోజు ఆ యొక్క ఏమంటారు గ్రహం వచ్చిందనమాట, చంద్రగ్రహణం. చంద్రగ్రహణం సమయంలో వాళ్ళ ద్వారక నుండి శ్రీకృష్ణ భగవానుడు, గో మహారాణిలు, మళ్ళీ ఇక్కడ నుంచి గోకులం నుంచి రాధారాణి, నందమహారాజు, యశోదమ్మ, గోపికలు వీళ్ళందరూ వచ్చారనమాట. సో అప్పుడు శ్రీకృష్ణ భగవాన్ని చూసి ఆ రథంలో కూర్చున్న సుభద్రమాయ, జగన్నాథ్ బలదేవ్, సుభద్ర మహారాణి ముగ్గురు కూర్చున్నారు కాబట్టి వాళ్ళని రథం పైన లాగడానికి ప్రయత్నం చేశారు. ఇటు గోపికలు మా కృష్ణ అని చెప్పి వీళ్ళు, అటు మహారాణులు మా కృష్ణ అని చెప్పి వాళ్ళు లాగడానికి ప్రయత్నం చేశారు. సో అప్పటి నుంచి జగన్నాథ్ రథయాత్ర ప్రారంభమైంది. ఆ జగన్నాథ్ రథయాత్ర యొక్క విశిష్టత ఏంటిది అని అంటే, ఎవరైతే ఆ యొక్క గోపికల భావన ఏంటిది అంటే ఆ కృష్ణుడు మాకే సొంతము, కృష్ణ మా హృదయంలోకి రావాలని చెప్పి గోపికలు, ఆ మహారాణులు కృష్ణ మా సొంతము, కృష్ణ మా హృదయంలోకి ఎంట్రీ కావాలని చెప్పి ఆ మహారాణులు ఆ భావనతో ఆ రథాన్ని ఆ స్వామివారి రథం పైన కూర్చున్న స్వామిని లాగడానికి ప్రయత్నం చేశారన్నమాట. సో ఈ యొక్క అలా జగన్నాథ రథయాత్ర అనేక సంవత్సరాల నుంచి ఆ యొక్క జగన్నాథ్ పురిలో ప్రార కొనసాగిస్తూ ఉంటారు ప్రతి సంవత్సరము. సో అలా జగన్నాథుని యొక్క స్వామి ఈ ఈ ప్రపంచంలో ఎన్నో, మన భారతదేశంలో ఎన్నో విగ్రహ మందిరాలు ఉన్నప్పటికీ ప్రతి మందిరాలలో మూల విగ్రహాలు ఒకసారి స్థాపితం చేశారంటే, ప్రతిష్టాపించారంటే మళ్ళీ దాన్ని కదిలించడము ఎవరికి అర్హత లేదు. సో అలా ఆ మూర్తులు ఎప్పుడు కానీ ఏదన్నా ఉత్స ఉత్సాహాలు, అభిషేకాలు కానీ పల్లకి సేవ చేయించాలంటే ఉత్సాహమూర్తుల ద్వారా చేయిస్తారన్నమాట. కానీ ఈ జగన్నాథ్ యొక్క కృప ఏంటిది అని అంటే ఆ మూల విగ్రహమే భగవంతుడు సంవత్సరానికి ఒకసారి బయటకు వచ్చి మనందరికీ దర్శనమిస్తాడు. ఎందుకు అంటే ఎందరో ద ఏమంటారు అధర్మశీలస్య అంటే భగవంతునికి విముఖం చేసిన వాళ్ళందరికీ భగవంతుడే వాళ్ళ ముందరికి వచ్చి దర్శనం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారన్నమాట. అలాంటి స్వామివారు మూల విగ్రహం బయటకు వచ్చి జగన్నాథ స్వామి నయన పతకామి భవాతుమి, జగన్నాథ స్వామి ఆ యొక్క పెద్ద కళ్ళని నేత్రాలని పెట్టుకొని ఆ రెప్పలు లేకుండా స్వామివారు అందరికీ కృపాకటాక్షం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారన్నమాట. ఎవరైతే జగన్నాథ స్వామి యొక్క ఏమంటారు దర్శనం చేసుకుంటారు రథం పైన, జగన్నాథ స్వామి రథం పైన కూర్చున్న రథాన్ని ఎవరైతే లాగుతారో యద్గత్వా నివర్తంతే పునర్జన్మ నా విద్యతే, మళ్ళీ మృత్యు సంసార సాగరంలో జీవిస్తూ ఆనందంగా జీవిస్తారు, అంతకాలంలో భగవద్ధామం చేరుకుంటారు. మళ్ళీ వాళ్ళు తిరిగి మృత్యు సంసార సాగరంలో పునరపి జననం పునరపి మరణం పునరపి జఠరే శయనంలోకి చిక్కుపడరు అని చెప్పి శాస్త్రం చెప్తా ఉందన్నమాట. అందుకనే జగన్నాథ స్వామి యొక్క విశిష్టత చాలా గొప్పది. ఎందుకంటే పెద్ద పెద్ద సాధు సంతులు, ఇప్పుడు బ్రహ్మ ఈ సమస్త లోకాలని లోకాన్ని సృష్టించాడు భగవంతుని యొక్క ఆధీనం ప్రకారము, ఆర్డర్ ప్రకారము. సో భగవాన్ బ్రహ్మ సృష్టించిన తర్వాత ఆ యొక్క స్వామి బ్రహ్మ అనుకున్నాడు, అయ్యో నేను ఇంత అలసిపోయాను, ఈ సమస్త ఈ లోకమంతా సృష్టింపబడ్డది సృష్టించబడ్డది, మరి నాకంటూ ఒక కొంచెం రిలాక్స్ కావడానికి ప్రదేశాన్ని వెతుకుతా అని చెప్పి ఆ బ్రహ్మ మొత్తం లోకాలన్నీ తిరిగాడనమాట. ఎక్కడ తిరిగినా కానీ మూడు గుణాలు, తమగుణ, రజగుణ, సత్వగుణ, ఈ మూడు గుణాలు ప్రభావితం ఉన్నాయి. నేను ఈ మూడు గుణాలకు ప్రభావితం లేకుండా లేని ప్రదేశానికి వెళ్ళాలని చెప్పి ప్లా కోరుకుంటున్నాడు. కానీ అతనికి ఈ ప్రదేశం దొరకలేదు. సో ఎవరో సాధు సంతులు చెప్పారు, జగన్నాథ్పురికి వెళ్ళాయా, జగన్నాథ్పురిలో నా వెళ్ళినట్టయితే అది సాక్షాత్తు వైకుంఠధామంతో సమానము అని చెప్పి ఆ చెప్పారన్నమాట. చెప్పేసరికి ఆ యొక్క జగ బ్రహ్మ జగన్నాథ్పురికి వచ్చాడు. చూద్దాం మరి ఆ ప్రదేశం వైకుంఠధామం అంటున్నారు, మరి నేను సృష్టించిన ప్రదేశంలో ఈ ధామం ఎలా వచ్చింది అని చెప్పి. అంటే భగవంతుడు ఎక్కడైతే లీలలు చేస్తాడో అది యాక్చువల్లీ సాక్షాత్తు భౌమ్య భూమి అంటారు అన్నమాట. అంటే ఈ భూలోకంలో భగవంతుని ఎక్కడైతే అవతరిస్తాడో అది సాక్షాత్తు వైకుంఠ ధామంతో సమానం అని చెప్పి. సో అప్పుడు ఆ బ్రహ్మ ఆలోచించుకుంటూ డౌట్ఫుల్గా వచ్చాడనమాట జగన్నాథ్పురికి. చూస్తూ చూస్తుంటే అక్కడ నరేంద్ర సరోవర్ ఉంటుంది. ఆ నరేంద్ర సరోవర్ అంటే కోనేరు. ఆ కోనేరులో చూస్తూ ఉన్నాడు. ఇట్లా వస్తుంటే ఒక కాకి వచ్చింది. ఏం చేసింది, నరేంద్ర సరోవర్లో నీళ్ళకు టచ్ అయిందనమాట. ఒక్క డ్రాప్ నోట్లో పోసుకున్నందుకు ఆ యొక్క కాకి ఏం చేసింది, తన శరీరాన్ని వదిలి చతుర్భుజ భుజ శరీరాన్ని ధరించి వైకుంఠ ధామానికి వెళ్ళిపోయింది. అప్పుడు బ్రహ్మ అనుకుంటున్నా, ఓ ఇది యాక్చువల్లీ అద్భుతమైన ప్రదేశము, ఈ ధామము నేను ఈ లోకమంతా సృష్టించినప్పటికీ కూడా ఈ ధామము నాకు ఉందని కూడా తెలియదు, ఇది భగవంతుని యొక్క మహిమ అని చెప్పి అప్పుడు ఆ యొక్క ధామంలో కూర్చుండి ఆ బ్రహ్మ తపస్సు చేశాడు, భగవంతుని యొక్క ధ్యానాన్ని స్మ చేశాడనమాట. అలాంటి ధామము జగన్నాథ్పురి. అందుకని ఆ ధామంని స్వామివారు ఏం చేశారంటే యాక్చువల్లీ మన శ్రీల ప్రభుపాదులు అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం సంస్థాపక ఆచార్యులు శ్రీల ప్రభుపాద ఎప్పుడైతే డెబ్బై సంవత్సరాల వయసులో యాభై సంవత్సరాల క్రితము అమెరికాకి వెళ్ళి అక్కడ ప్రచారం మన సనాతన ధర్మాన్ని ప్రచారం చేయడానికి వెళ్ళారు. సో వెళ్ళడం వల్ల కొన్ని రోజుల తర్వాత వాళ్ళ శిష్యురాలు ఒక జగన్నాథ్ చిన్న మూర్తిని గిఫ్ట్ షాప్ నుంచి తీసుకొచ్చి శ్రీల ప్రభుపాదకి గిఫ్ట్ ఇవ్వాలనుకుంది. సో వాళ్ళకి తెలియదు పాశ్చాత్య దేశ వాళ్ళకు యాక్చువల్లీ జగన్నాథ్ ఎవరు, కృష్ణ ఎవరని. సో ఆ మాతాజీకి గిఫ్ట్ తీసుకోవడానికి వచ్చినప్పుడు ఆ యొక్క జగన్నాథ చిన్న మూర్తిని శ్రీల ప్రభుపాదకి గిఫ్ట్ ఇచ్చారనమాట. ఇమీడియట్లీ శ్రీల ప్రభుపాద ఆ యొక్క గిఫ్ట్ని ఓపెన్ చేసి చూసేసరికి చిన్న మూర్తి రూపంలో జగన్నాథ్ ప్రకటమయ్యాడు. ఓ స్వామి, ఇంత దూరం నుంచి అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చారా స్వామి అని చెప్పి ఇమీడియట్లీ అక్కడ పెట్టి శ్రీల ప్రభుపాదలు ప్రణామం చేశారు. ఆ మాతాజీకి అడిగారు ఇమీడియట్లీ, ఇంకా రెండు మూర్తులు ఉంటాయి, అవి ఎక్కడ ఉన్నాయి అని చెప్పంటే ఆ గిఫ్ట్ షాప్లో ఉన్నాయంటే ప్లీజ్ దయచేసి ఆ మూర్తులు తీసుకురమ్మని చెప్పంటే ఆ మాతాజీ వాళ్ళ హస్బెండ్ వెళ్ళి, ఇంగ్లీష్ మాతాజీ వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చారనమాట. తీసుకొచ్చి శ్రీల ప్రభుపాదకి ఇస్తే వాళ్ళ భర్తకు కార్పెంటరు, ఆ కార్పెంటర్కి చెప్పారనమాట, చూడు ముకుంద, ఇది ఎలాగైనా నువ్వు యాక్చువల్లీ ఈ యొక్క విగ్రహాలని తయారు చేయాలి అని చెప్పి శ్రీల ప్రభుపాద ఒక హింట్ ఇచ్చాడనమాట, ఇలా చేయాలని. అతను స్పష్టంగా చాలా అద్భుతంగా జగన్నాథ్ బలదేవ్ సుభద్ర మహారాణి మూర్తులను తయారు చేశారు. ఆ శిల్పి విగ్రహాలని చేశారన్నమాట. చేసి ఆ యొక్క విగ్రహాలను లోస్ ఏంజల్లో ఫస్ట్ స్థాపితం చేశారు శ్రీల ప్రభుపాద్. శ్రీల ప్రభుపాద్ స్థాపితం చేసిన తర్వాత రథయాత్రను తీశారనమాట. సో రథయాత్రలో చాలా అద్భుతంగా వేల లక్షల సంఖ్యలో ఆ యొక్క లోస్ ఏంజల్లో, న్యూయార్క్లో పార్టిసిపేట్ చేశారు, లండన్లో పార్టిసిపేట్ చేశారు. సో అప్పటి నుండి శ్రీ జగన్నాథ్ స్వామి ఆ యొక్క ఎక్కడెక్కడైతే శ్రీల ప్రభుపాద వెళ్ళాడో అక్కడక్కడ శ్రీ జగన్నాథ్ రథయాత్ర సెలబ్రేషన్ చేయడం ద్వారా మన ప్రాశ్చాత్య ప్రామ అతి గొప్ప సంస్కారం, సంస్కృతి, మన సనాతన ధర్మాన్ని ప్రచారం జరిగింది అంటే కేవలం శ్రీ జగన్నాథ్ యొక్క కృపా కటాక్షం ద్వారానే ఇస్కాన్ ఇంత ప్రఖ్యాతిగాంచింది అంటే కేవలం ఆ యొక్క జగన్నాథ్ యొక్క కృపా కటాక్షం ద్వారానే జరిగింది అని చెప్పి శ్రీల ప్రభుపాద్ కూడా చెప్పాడనమాట. అంటే తన శుద్ధ భక్తులకు భగవంతుడు ఏమంటున్నాడు, నా భక్తులు ఎక్కడ ఉంటారో నేను అక్కడ నివసిస్తాను. ఎక్కడ యద్గత్ శాస్త్రం చెప్తుంది, ఎత్ర గాయంతి మద్భక్త తత్ర తిష్టామి నారద, ఎక్కడైతే నా భక్తులు ఉంటారో నేను అక్కడ ఉంటాను అంటున్నాడు. ఎక్కడైతే నేనుంటానో అక్కడ నా భక్తులు ఉంటారని చెప్పి అంటున్నారు. సో అలాంటి యొక్క స్వామి కరుణామయుడు ఈ యొక్క మన INDOOR పట్టణంలో ఈ పన్నెండో తారీఖు రోజు ఘనంగా రథయాత్ర జరగబోతుంది. ఆ జగన్నాథ్ బలదేవ్ సుభద్రమహారాణి సుదర్శన్ రాబోతున్నారు. సో మీరందరూ ఈ యొక్క ప్రోగ్రానికి మీరు పార్టిసిపేట్ చేయాలి, ఆ జగన్నాథ్ కృపా కటాక్షాన్ని ప్రాప్తి చేసుకోవాలని చెప్పి మా యొక్క కోరిక. అదేవిధంగా Shriman Vedanta Chaitanya Das Prabhuji ISKCON Habits temple president, మళ్ళీ స్వామీజీ కూడా చాలా అనేక భక్తులు వాళ్ళందరూ హైదరాబాద్ నుండి ఇంకా వేరే వేరే ప్రదేశాల నుండి కూడా భక్తులు వస్తూ ఉన్నారు. సో ఇది చాలా గొప్ప అవకాశం మన బా నిజామాబాద్ పట్టణంలో, INDOOR పట్టణంలో. సో మీరందరూ ఈ జగన్నాథ రథయాత్రకు పార్టిసిపేట్ చేయాలని మా కోరిక. సో ఈ యొక్క కార్యక్రమం యొక్క షెడ్యూలు మధ్యాహ్నం రెండు గంటల నుంచి ప్రారంభమవుతుంది జగన్నాథ రథయాత్ర. మన ఈ కంఠేశ్వర్ మందిరం కంఠేశ్వర్ మందిరం నుంచి ప్రారంభమవుతుంది మధ్యాహ్నం రెండు గంటలకు. ఎన్టీఆర్ చౌరస్తా, గణేష్ చౌరస్తా, రైల్వే స్టేషన్, మళ్ళీ bus stand road, Gandhi Chowk, Nehru park, R R చౌరస్తా అండ్ విజయలక్ష్మి గా పులాంగ్ చౌరస్తా, విజయలక్ష్మి గార్డెన్ పక్కనే పులాంగ్ విజయలక్ష్మి గార్డెన్లో ఘనంగా ఈ యొక్క ప్రోగ్రాం కొనసాగుతుంది. సో దీనికి భక్తులు అత్యధికంగా వచ్చి మీరందరూ భగవంతుని యొక్క కృపా కటాక్షం ప్రాప్తి చేసుకోవాలని చెప్పి మా విన్నపము. అదేవిధంగా మన భార మన నిజామాబాద్ పట్టణంలో ప్రతి మన ఇస్కాన్ ప్రచార కేంద్రం ఉంది. ఈ ప్రచార కేంద్రంలో చాలా సుమారుగా ఒక పది పదిహేను మంది బ్రహ్మచారులు, ప్రాక్టీస్ బ్రహ్మచారులు, మళ్ళీ ఎందరో గృహస్థులు కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క స మన భగవద్గీత కానీ మన ప్రతి ఆదివారం సత్సంగాలకు అటెండ్ అవుతూ ఉన్నారు. సో వేరే వేరే విభిన్న విలేజ్లలో కూడా మనం ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాము. సో ప్లీజ్ దయచేసి ఈ యొక్క సుమేరమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, మీ అందరికీ భగవంతుని యొక్క కృపా కటాక్షం ఉండాలి, మంచి ఆరోగ్యం మంచిగా ఉండి మీ అందరికీ భగవంతుని యొక్క స్ఫూర్తి కలుగుతూ మీ యొక్క కోరికల్ని నెరవేరుస్తూ భగవంతుడు ఆ యొక్క స్వామివారు మీ అందరికీ మంచి దర్శనం ఇవ్వ ఇచ్చి మీకు కృపా కటాక్షం ఇవ్వాలని చెప్పి మా యొక్క హృదయపూర్వక ఆహ్వానం ఈ ఆహ్వానం చేస్తున్నాము ఈ ఇస్కాన్ కంటేశ్వర్ INDOOR తరపున. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో ప్రతి ఒక్కరికి మన నిజామాబాద్ పట్టణ లీడర్స్ కానీ పెద్దలకు కానీ వాళ్ళందరూ యాక్చువల్లీ చాలా సాత్విక భావనతో చాలా స సరళమైన జీ వ్యక్తుల యొక్క స్వభావాలు వీళ్ళై వీళ్ళందరూ నిజంగా చాలా సహకరిస్తూ ఉన్నారు. సో డెఫినెట్లీ మనకు గుడ్ సిమ్టమ్స్ ఇది. సో ధన్యవాదాలు మీ అందరికీ, కోటి కోటి ప్రణామములు. పన్నెండో తారీఖు శుక్రవారం రోజు ఈ శ్రీ జగన్నాథ రథయాత్ర జరగబోతుంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అదేవిధంగా మన BHARATHI CHANNEL మేనేజ్మెంట్కు వాళ్ళ టీం వాసులందరికీ మా యొక్క కోటి కోటి ప్రణామములు. జై జగన్నాథ్ బలదేవ్ సుభద్ర మహారాణి సుదర్శన్ కీ జై.